bellampalli పట్టం కట్టేదెవరికి? సింగరేణి బొగ్గుగనుల కిల్లాగా bellampalli కి పేరు. 2018 ఎన్నికల్లో బీఎస్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన వినోద్ ఇప్పుడు కాంగ్రెస్ నుంచి బరిలో దిగుతున్నారు. 2009లో ఏర్పడిన ఈ నియోజకవర్గంలో దుర్గం చిన్నయ్య ఇప్పటి వరకు 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. తాజాగా ఆయన మరోసారి వినోద్తో తలబడుతున్నారు. గతంలో బీఎస్పీ అభ్యర్థిగా పోటీ చేసిన వినోద్పై చిన్నయ్య 11,000 పైచిలుకు ఓట్లతో విజయం సాధించగా ఈసారి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయనను ఎదుర్కోనున్నారు. బీజేపీ నుంచి శ్రీదేవి పోటీ చేస్తున్నారు. దుర్గం చిన్నయ్య వరుసగా మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తున్నప్పటికీ ఈసారి ఆయన చుట్టూ వివాదాలు కాకరేపుతున్నాయి. అయితే ఈసారి విజయం తనదేనని మాజీ ఎమ్మెల్యే వినోద్ ధీమాతో ఉన్నారు. ఇక్కడ కూడా పోటీ నువ్వా నేనా అన్నట్టుగా సాగే అవకాశం ఉంది. bellampalli assembly సెగ్మెంట్లో మొత్తం పోలింగ్ బూతులు 227 ఉండగా పురుషులు 84,790, స్త్రీల ఓటర్లు 84,796, ట్రాన్స్జెండర్ల ఓటర్లు 12 మంది ఉన్నారు. మొత్తం ఓటర్ల సంఖ్య 1,69,598 ఉన్నారు. bellampalli నియోజకవర్గంలో మాల మాదిగతో పాటుగా ఇతర ఎస్సీ జనాభా అధికంగా ఉంది. ఇక్కడ ఇతర ఎస్సీలు 15% ఉండగా ఎస్టీలు 8%, ఇతర బీసీలు 11% మేర ఉన్నారు. మున్నూరు కాపులు 10%కి పైగా ఉన్నారు. మాలలు 7.5%, మాదిగలు 4% ఉన్నారు. ఓసీలు సుమారుగా 5% వరకు ఉన్నారు. గోండ్లు, మాలలు 5% చొప్పున ఉన్నారు. యాదవులు, తెనుగు వర్గం వారు 4% చొప్పున ఉన్నారు. గంగపుత్రులు 10%, క్రైస్తవులు 7% వరకు ఉన్నారు.